Hi, hello, welcome to our channel. Hi అండి. ఈరోజు లాగ్ ఏంటంటే మండే రాఖీ పౌర్ణమి అయింది కదా, ఆ రోజు మేము స్కూల్కి వెళ్ళి బాబుగాడికి వాళ్ళ చెల్లి రాఖీ కట్టింది. కానీ వాడు అంతకు ముందులే గిఫ్ట్ కొన్నాడు, కానీ అది ఇరిగిపోయిందంట. దానివల్ల వాడు చాలా డిసప్పాయింట్ అయిపోయి వాడు ఏంటంటే మళ్ళీ వాళ్ళ చెల్లి కోసం ఒక చాక్లెట్ కొన్నాడు 90 రూపీస్ పెట్టి. కానీ మళ్ళీ అది గిఫ్ట్ ఎవరి వల్ల పగిలిపోయిందో వాళ్ళని అడిగి మళ్ళీ గిఫ్ట్ తెప్పించాడంట. ఈరోజు నేను బట్టలు వాష్ చేసి తీసుకువెళ్ళాక మళ్ళీ వాడు గిఫ్ట్ తెచ్చి ఇచ్చాడు. అదేంటి అనేది అక్కడ ఓపెన్ చేస్తే నాకు అక్కడ ఓపెన్ చేయొద్దమ్మా, ఇది చెల్లికి మాత్రమే ఓపెన్ చేయాలి, నువ్వు ఓపెన్ చేయొద్దు అని చెప్పాడు. దానివల్ల ఏంటంటే నేను ఇక్కడ వరకే తీసుకొచ్చాను. ఇగోండి, ఇది స్మాల్ గిఫ్ట్. ఎందుకు నాన్న మళ్ళీ కొన్నావు అంటే, మా చెల్లే కదమ్మా అందుకే కొన్నాను అన్నాడు. సరే వాళ్ళ చెల్లి ఓపెన్ చేయాలంట. ఇప్పుడు గిఫ్ట్ ఏంటి అనేది ఓపెన్ చేసి చూద్దాం. వాడి టేస్ట్ ఏంటో మాకు తెలియదు ఏంటో. వాళ్ళ చెల్లి అయితే చాలా ఎగ్జైటింగ్ ఉంది మా పాప. అది ఓపెన్ చేయి రాగానే అసలు గిఫ్ట్ ఇవ్వు గిఫ్ట్ ఇవ్వు అని ఓ తొందరపడిపోతుంది. అదేంటో ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? కూర్చోదా ఇరా, ఇక్కడ ఇక్కడ కూర్చో. అమ్మా.
తుక్కు.
అలా నవ్వకు. సరిగ్గా.
కింద ఉంటుంది.
లవ్ అంట. ఇది ఇక్కడ ఇదమ్మా. ఇలాగ ఇలాగ.
అవి తీయకూడదు. తీసేవి ఎందుకు అది?
అది ఆన్ చేసా అంట తెలుసా? ఏమొచ్చి ఏ రెండు వచ్చింది?
పీకేసావు మొత్తం.
ఆ, పని చేయట్లేదు ఇది.
అని ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు పని చేసింది కదా.
అంటే ఇక్కడ బ్యాటరీకి తగలదన్నమాట.
ఇది gift.
అదే చూపి.
హాస్టల్లో ఉండి తెప్పించారు.
పడిపోతుంది.
మా పాప ఏదేదో పీకేసింది. ఓకేనా? పాపం ఎంతో ప్రేమతో తెచ్చిన గిఫ్ట్ దాచుకో జాగ్రత్తగా.
కవర్లు పెడతా.
ఓకేనా? Bye friends. మీ పిల్లలు కూడా హాస్టల్లో ఉంటే వాళ్ళ చెల్లికి కూడా ఇలాగ ఇచ్చారంటే ఏమి ఇచ్చారనేది కామెంట్ రూపంలో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆన్ ఆఫ్ ఉంటుంది. ఆన్ చేస్తే లైటింగ్ వస్తుంది, ఆఫ్ చేస్తే అయిపోతుంది. బాగుంది కదా? ఓకే.